హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, పంచతంత్రం సంపూర్ణ నీతి చంద్రికలో ఐదు తంత్రాలుంటాయి. మిత్ర లాభం, మిత్రభేదం, సంధి, విగ్రహం, అసంప్రేక్షకారిత్వం. అందులో మొదటి తంత్రం మిత్రలాభం గురించి వరుస వీడియోలు మీకు సమర్పిస్తున్నాను. ఇప్పుడు ఈ ఎపి వీడియోలో కాకి మృగము జింక స్నేహంగా ఉండగా కొత్తగా వచ్చి ఒక నక్క వాటితో రకరకాల వాదనలు చేసి స్నేహం సమకూర్చుకుని దాన్ని మృగాన్ని జింకని తీసుకెళ్ళి ట్రాప్లో పడేట్టు, ఒక కాపు పన్నిన రైతు పన్నిన వలలో చిక్కుకునేట్టు చేసి వల తప్పించు అని అంటే, ఈరోజు భట్టారక వారం, ఈ వల నరాలతో చేయబడింది, నేను ముట్టుకోను, ఇంకేదైనా పని చెప్పు, తలతో చేస్తున్నాను అనేసి జింకకి అర్థమైపోతుంది. ఆ నక్క వెళ్ళి పొదల్లో దాక్కుంటుంది. కాపు వచ్చి ఆ రైతు వచ్చి జింకని విడిపించి చంపితే దాని రక్తం మిగిలిపోయిన వాడు కాపు తీసుకెళ్ళగా మిగిలింది ఇంకేవో ఉంటుంది, తనకు ఆహారం అవుతుందని నక్క కాచి ఉండగా, అది ఇంతకుముందు ఎపిసోడ్ వరకు చెప్పానండి. ఇప్పుడు అంతా సాయంకాలము కావచ్చని కాకి తన మిత్రము హరిణము తావుచేరముకి మిక్కిలి చింతించి అక్కడక్కడ వెతకుచూ వచ్చి ఈ పొలం ఒక్కడకు వచ్చి చూచి చెలికాడా ఇది ఏమని అడిగాను. దాంతో కాకి చూసింది చూసింది ఇంకా ఆ చెట్టు దగ్గరికి రాలేదు, రాత్రికి కల్లా ఇక్కడికి వచ్చేస్తుంది, ఏమైంది అని వెతుక్కుంటూ వచ్చింది. స్నేహితుడి ధర్మం అది. స్నేహితుడు మిత్రుడికి ఏమైనా హాని కలిగిందేమో అని మిత్రుడి శ్రేయస్సు కనిపెట్టుకుని ఉంటాడు కాబట్టి ఓ రోజులాగా రాకపోయేసరికి వెతుక్కుంటూ వచ్చాడు. ఆ వాడు చావు వాడు వస్తాడులే, వచ్చినప్పుడు వస్తాడులే, ఎక్కడో తాగి పడుకొని ఉండి ఉంటాడులే అనేటటువంటి హిపోక్రటిక్ ఫ్రెండ్షిప్ కాదు, స్నేహం ఇది, నిజమైన స్నేహం. దాంతో వెతుక్కుంటూ వచ్చి చూసి ఇదేమిటి అని అన్నాడు. అంటే ఆ జింక అన్నది మిత్రుని మాట వినని దానికి ఫలమిది, చేటుగాలము దాపించిన వాడు హితుల మాట ఏల వినునని మృగము పలికాను. మిత్రుడి మాట వినలేదు నేను, చేటుగాలం దాపరిస్తే మంచి మాత్రం చెవికెక్కుతుందా అన్నది. అన విని కాకము ఆ నక్క ఎక్కడని అడిగాను. నా మాంసము తినవలెనని ఇక్కడనే ఎక్కడనో కాచుకుని ఉన్నదని మృగము చెప్పాను. ఇంతకీ నక్కేది అని అంటే, నక్కే కదా ఇది దారి పొలం చూపించింది, పైరు మెద్దుగాని రమ్మని తీసుకెళ్ళింది అన్న తెలుసు కాబట్టి కాకి మరి నక్కేమైంది అని అంటే, నా మాంసం తినాలని ఇక్కడే ఎక్కడో నక్కి కూర్చొనుంది. మోసపోయాక దగా పడ్డాక అర్థమైంది దీనికి వాస్తవం ఏమిటో జింకకి. ఆ మాట అనగానే నా విని కాకి ఇట్లని, నేను మునిపే చెప్పి తిని, నా మాట వినకపోయితివి. పరులకు నేను కీడు చేయబోను, వారు నాకొక కీడు చేయబోరని నమ్మరాదు. మంచివారికి సహితము దుష్టుల వలన భయము కలదు. పోగాలము దాపురించిన వారు దీప నిర్వాణ గంధము నపరుంధతిని మిత్రవాక్యమును మూర్కొనరు, కనరు, వినరని పెద్దలు చెప్పుదురు. ప్రత్యక్షమందు ఇచ్చకములాడి పరోక్షమందు కార్యహాని చేయు సంగాతకాడు పయోముఖ విషకుంభము వంటివాడు. అట్టివాని సాంగత్యము అవశ్యము మానుకోవలెను. ఎంత చక్కని మాట చెప్పిందో చూడండి ఈ కాకి. ఇదంటుంది, నేను ముందే చెప్పాను, నువ్వు వినకపోతివి, నువ్వు వినలేదు, నువ్వు బుద్ధిహీనుడు అంటూ ఇంకా కంటిన్యూ చేయలా. మిత్రుణ్ణి నిందించడం కాదు, ఒక మాట చెప్పింది అదైతే చెప్పాలి. ఎందుకంటే మరోసారి ఇలాంటి ట్రాపుల్లో పడకుండా, ఇలాంటి మోసాలు పోకుండా, పరులకి నేను కీడు చేయను కాబట్టి నాకొకరు కీడు చేయరు అని అనుకోకూడదు అని నమ్మరాదు. మంచి వాళ్ళకి సహితం దుష్టుల వలన భయము కలదు. ఇప్పుడు చాలామందిని చేస్తూ ఉంటాం, నేను మంచివాడిని, నేను అందరికీ మేలే చేశాను కాబట్టి నాకు ఇంకొకళ్ళు మేలు చేయరు అని నమ్మక ద్రోహుల పాలిట పడుతూ ఉంటారు చాలామంది. ఇప్పుడు కరెంట్ అఫైర్లో కూడా మరి మీరు చాలామంది మీకు గుర్తొస్తారు కూడా. కాబట్టి ఈ పోగాలము దాపురించినప్పుడు దీప నిర్వాణ గంధము, అపరుంధతిని, మిత్రవాక్యమును మూర్కొనరు. దీపం ఆరిపోతూ ఉన్నప్పుడు, ఆరిపోయినప్పుడు ఒక వాసన వస్తుంది ఆరిపోతూ ఉన్నప్పుడు. ఇప్పుడంటే కరెంటు లైట్లు పోయినప్పుడు కూడా మనకు తెలియదు, ఇన్వర్టర్లు కాబట్టి. కానీ ఇది ఒకప్పుడు చమురు వేసి దీపం వెలిగిస్తే దీపం ఆరిపోక ముందే, అది వాసన వస్తున్నప్పుడే, దీపం నిర్వాణం అవుతున్నప్పుడు అయినప్పుడు కలిగే ఆ వాసనని పసిగట్టాలి. అందుచేత ఆ దీపం నిధనం అవ్వకముందే మళ్ళీ మరో దీపం అన్నా వెలిగించుకోవాలి, లేదా దీన్నే ఒత్తి నెగదోసి ఇంకొంచెం చమురు పోసి దాన్ని దీపాన్ని కొనసాగించాలి. అలాగే అపరుంధతిని, దీని అర్థం నాకు అంత బాగా ఒకప్పుడు చదివాను కానీ ఇప్పుడు గుర్తులేదండి. అలాగే మిత్రవాక్యమును, మిత్రుడి వాక్యము మేలు చేసే మాటని మూర్కొనరు, కనరు, వినరు. దీప నిర్వాణ గంధాన్ని మూర్కొనరు, వాసన చూడలేరు. అపరుంధతిని, నక్షత్రాలని కనరు, చూడలేరు. ఈ మిత్రవాక్యాన్ని వినరు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ప్రత్యక్షమందు ఇచ్చకములాడి పరోక్షమందు కార్యహాని చేయు సంగాతకాడు. ప్రత్యక్షంగానేమో తీయని మాటలు, లోపలేమో కుట్రలు, ఎప్పుడు వీలు చూ దొరికితే అప్పుడు వెన్నుపోటు పొడవడాలు. వీళ్ళు పయోముఖ విషకుంభము వంటి వాడు. ఇలాంటి వాళ్ళు బొల్లిబాబులు, చెంబాలు, బాలినేన్లు చాలామంది ఉన్నారు, లెక్కకు మిక్కిలి. సింధియాలు, పూసపాట్లు లెక్కకు మిక్కిలి అన్నమాట. నీ ఫ్రెండ్ ఏ సుబ్బారావో అప్పారావులో కూడా ఉంటారు. ఇలాంటి అనుభవాలు ప్రతి సామాన్యుడికి ఉంటాయి. పైకి ఇచ్చకాలు, తర్వాత మనకు అవే తీసుకెళ్ళి ఇంకెవడికో చెప్పడాలు, ద్రోహాలు చేయడాలు. కాబట్టి అలాంటి వాడి సాంగత్యం అవశ్యం మానుకోవాలి అనగా విని హరిణము నిట్టూర్పు విడిచి ఇట్లని, సజ్జన సాంగత్యము వలన సర్వశ్రేయముల వలె దుర్జన సాంగత్యం వలన సర్వానర్థములు ప్రాప్తించును, దానికి సంశయము లేదు. ఆ జిత్తుల మారి మృగము యొక్క తేనె మాటలకు మా మోసపోయి తిని, నాలుక తీపు లోన విషమని ఎరుగుదునా అని చెప్పుచుండగా దూరమందు వచ్చుచున్న పొలము కాపును చూచి కాకి ఇట్లని. కాబట్టి జింక దుఃఖపడుతూ అనుభవంతో జ్ఞానం ఇంకి వాడిని తీపి మాటలు చూసి మాసి మోసపోయాను, మాట తీయనా లోపల విషము అని ఎరుగుదునా, సజ్జన సాంగత్యం ఎండలో ఉన్నవాడు చెట్టు నీడకి వెళ్ళినంత మాత్రాన ఇంకా అడగనక్కర్లేదు, చెట్టు తన నీడనిస్తుంది. అలాగా సజ్జన సాంగత్యం సర్వశ్రేయస్సుని సమకూర్చినట్లు దుర్జన సాంగత్యం సర్వ కీడుని కలిగిస్తుంది. మండుతున్న కట్టెను పట్టుకుంటే కాలుతుంది, ఆరింది కదా అని ముట్టుకున్నా మసంటుకుంటుంది. సజ్జనులతో దుర్జనులతో సాంగత్యం అటువంటిది అని నేను తెలుసుకోలేకపోయాను. వాడు అంత ద్రోహి అని, మాట పైకి తీయని మాటలు లోపన లోపల ద్రోహ చింతనలు అని తెలుసుకోలేకపోయాను అని అది చింతిస్తూ ఉండగా దూరాన వస్తున్నటువంటి ఆ పొలము కాపు రైతుని కాకి చూసింది. అప్పుడు ఆ మిత్రుడు తన మిత్రుడైనటువంటి జింకకి ఏ రకంగా శ్రే లాభం చేకూర్చి కాపాడాడు అన్నది తదుపరి వీడియో ఇస్తానండి. ఎందుకంటే ఇక్కడ కథ సెకండరీ, నీతి, ఆ నీతుల్ని చెప్పుకుని ఆ పాత్రలు వాటిని ఆయా నీతుల్ని ఆచరించిన తీరు ఇంగిత జ్ఞానాన్ని, లోక జ్ఞానాన్ని, వ్యవహార జ్ఞానాన్ని, వివేచనని, వివేకాన్ని కలిగిస్తుంది. అలాగే రీడబిలిటీ, జ్ఞాపక శక్తిని, ఇతరమైనటువంటి మానసిక సామర్థ్యాల్ని ఇస్తుంది. కాబట్టి పిల్లలకి మన ఈ సంపదని మీరిచ్చే ధన కనక వస్తు వాహనాలతో పాటు ఈ సంస్కారాన్ని కూడా వాళ్ళకి వారసత్వపు ఆస్తిగా ఇస్తే ఆ సంస్కారం వాళ్ళని జీవితపు చివరి దశ వరకు రక్షిస్తుందని మీ అందరికీ మనవి చేస్తూ, ఆ విధమైనటువంటి దారిలో మిమ్మల్ని అందరినీ ఈశ్వరుడు నడిపించాలని ప్రార్థన చేస్తూ, హరి ఓం. ప్రియ పుత్రీ పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of this society as well. Support me financially also to win this war with wisdom as weapon. W W W. భావితరాల ఉజ్వల భవిష్యత్తు కోసం సత్యము, ధర్మము, మానవత్వము తిరిగి పునః ప్రతిష్ఠించబడేందుకోసం ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధం, ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరికీ, కుల మతాలకి, రాజకీయాలకి అతీతంగా ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా స్వాగతిస్తూ thank you for watching.